వందనాలు. ఇక్కడికి వచ్చిన సంఘానికి ప్రతి బిడ్డకి వందనాలు. మాకు స్థలం లేకపోతే ఎన్నో రోజులు ఇక్కడికి వచ్చి ప్రార్థన చేస్తే స్థలం సహాయం అయింది. మేము ఇల్లు కట్టుకుని స్లాబ్ కూడా వేసుకున్నాము. మాది గంగదొనకొండ.
దేవుడు మేలు చేశాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
నాకు గొంతు నొప్పులు ఎత్తే పాస్టమ్మ పాస్టర్కి నా వందనాలు. గొంతు నొప్పులు ఎత్తే గొంతు నొప్పి తగ్గిపోతే నీ సాక్ష్యం చెబుతానన్నా, సాక్ష్యం తగ్గిపోయింది.
గొంతు నొప్పి తగ్గిపోయింది. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
దేవునికి వందనాలు. మా నాన్న వాళ్ళవి 3 బర్రెలు పోయినాయి. 3 బర్రెలు పోతే మా నాన్న చాలా బాధతో ఉన్నాడు. దాన్ని చూడలేక నేను దేవా మా బర్రెలు కానీ తిరిగి వచ్చి మా నాన్న వాళ్ళు సంతోషంగా కానీ ఉంటే నేను సాక్ష్యం చెబుతాను అయ్యా మంగళవారం ప్రార్థనకు వచ్చి అనుకున్నా. సాయంత్రంలోపు 3 బర్రెలు ఇంటికి వచ్చినాయి.
God bless. ప్రార్థన ఆలకించిన దేవుడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
అక్కకి అన్నకి వందనాలు. మా అబ్బాయికి వారం నుంచి జ్వరం ఉంది, తగ్గిపోతే సాక్ష్యం.
జ్వరం. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా.
3 కట్లు కట్టించా, 7 వారాలు
నొప్పి తగ్గిపోయింది.
మళ్ళీ ఇప్పుడు మళ్ళీ 3 వారాలు వస్తున్నాయి.
గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమ పరుద్దాం. నొప్పి స్వస్థపడింది. యేసయ్యకి మహిమ.
నాకు పోయిన నెల నుంచి జ్వరము, 10 రోజులు జ్వరం తగ్గనే లేదు. తగ్గకపోతే నేను చర్చికి వచ్చి సాక్ష్యం చెబుతాను, నాకు జ్వరం తగ్గిపోయింది.
జ్వరం తగ్గిపోయింది.
ఈరోజు చర్చికి వస్తుంటే యాక్సిడెంట్ అయింది మా ఇద్దరికి. నేను మా ఇంటి ఇద్దరం వస్తుంటే బండి తిరగబడి అంత పడిపోయాము. ఎవరు మమ్మల్ని తీసేవాళ్ళు కూడా లేరు. మా ఇంతటి మేమే లేచి బండి లేపుకొని వచ్చి అంత హాని కూడా కలగల.
హాని జరగలేదు. దేవుడు కాచి కాపాడు.
సన్నిధికి నడిపించిండు.
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకి మహిమ.
నొప్పులు నీరసం వచ్చి కళ్ళు తిరిగిపోతుంటే మందిరంలో సాక్ష్యం చెప్తాను అన్నాక బాగుంది. పాపకు ఆరోగ్యం బాగుంటే సాక్ష్యం చెప్తాను.
ప్రభు స్వస్థపరిచాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
నాకు గుండెలు నొప్పి పుడుతుంటే 5 వారాలు వస్తానని అనుకున్నా, తగ్గిపోయింది.
గుండె నొప్పి తగ్గిపోయింది. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకి మహిమ.
కొడుక్కి ఇద్దరు కొట్టుకుంటా ఇక్కడ గొంతు కాడ దెబ్బ తగిలి వాస్తే ఏసు రక్తం పోసినాక తగ్గిపోయింది. నేను మంగళవారం ప్రార్థన పోయి సాక్ష్యం చెప్పుకుంటాను.
వాపు తగ్గిపోయింది. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకి మహిమ కలుగును గాక.
అన్నకి ఒక వందనాలు. మా అబ్బాయి చెవి నొప్పి లేసి అల్లాడిపోతుంది. శనివారం ఏసు రక్తం తగ్గిపోయింది. నాకు ఉదయం లేచి ప్రార్థనకు రావాలని హడావుడి పని చేసుకుంటున్నాడు. నొప్పి కడుపు నొప్పి ఎక్కువైంది. నూనె రాసుకుంటే తగ్గిపోయింది.
చెవి నొప్పి తగ్గిపోయిందంటే వాళ్ళ బాబుకి, కడుపు నొప్పి కూడా తగ్గిపోయిందంట ఆమెకి. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకి మహిమ.
పాస్టర్ గారికి వందనాలు. నా కొడుక్కి బాగా వాంతులు అవుతున్నాయి. యేసయ్య, నా కొడుక్కి వాంతులు తగ్గిపోతే నేను మంగళవారం ప్రార్థనకు వచ్చి సాక్ష్యం చెప్తాను అనుకున్నాను, తగ్గిపోయింది.
వాంతులు తగ్గిపోయినాయి. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకి మహిమ కలుగును గాక.
నాకు నడుము వెనక ఇరిగింది. ఇరిగితే నాకు ఆ నొప్పి కంటే తగ్గిపోతే నేను సాక్ష్యం చెబుతాను అయ్యాను.
నడుము నొప్పి తగ్గిపోయినాయి. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకి మహిమ కలుగును గాక.
పాస్టర్కి పాస్టర్ గారికి వందనాలు. నాలో చీకటి ఉంది, నా బాడీ అంతా గ్యాస్ టప్పులు అంతా ఒళ్ళంతా పట్టపోయినట్టు ఉంటుంది.
కాబట్టి నేను ఇక్కడికి వచ్చినందుకు నాకు బాగానే ఉంది, స్వస్థత పొందాను. దేవుడికి వందనాలు. మా అమ్మాయి కూడా గ్యాస్ స్టవ్లో అన్నం తింటున్నాను, అప్పుడు బాగానే ఉంది.
గ్యాస్ ట్రబుల్ తగ్గిపోయిందమ్మా, బాగుంది ఇప్పుడు. చీకటి శక్తి నుంచి విడుదల వచ్చిందంట. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
మా కూతురు కూడా గ్యాస్ స్టవ్లు తలనొప్పి అని అనుకున్నాను, తగ్గిపోయింది. సాక్ష్యం చెబుతాను.
బిడ్డకు కూడా తగ్గిపోయిందంట. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకి మహిమ.
వందనాలండి. నా మేకలు 4 మేకలు పోయినాయి, తప్పించుకొని వచ్చినాయి మళ్ళీ. అదొక సాక్ష్యము. మా ఆడవాళ్ళకి గడ్డలేసింది, పగిలిపోయింది, మళ్ళీ తగ్గిపోయింది.
గడ్డ తగ్గిపోయింది,
నా మోకాలు నొప్పి తగ్గింది.
మోకాళ్ళ నొప్పి తగ్గిపోయింది.
500 డబ్బులు వేస్తా అన్న.
ఓకే, మోకాళ్ళ నొప్పి తగ్గిపోయిందంట, గడ్డ కూడా పగిలిపోయిందంట.
అదే సాక్ష్యం.
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకి మహిమ కలుగును గాక.
అయ్యగారికి అమ్మగారికి నా వందనాలు. నా పేరు నిరీక్షణ, నాది నంద్యాల జిల్లా. మరి 2023 సంవత్సరం వెంకటాచలం పల్లెలో మేము ఉన్నాం. అయితే మొన్న మార్చి నెలలో అమ్మాయికి ప్రెగ్నెంట్. మరి ఆమెని మరి స్కానింగ్ తీయించడానికి వెళ్తే అక్కడ రిపోర్ట్లో అమ్మాయికి లోపల బేబీకి ఎన్నుపూస 2 భాగాలుగా ఉందని డాక్టరు తెలియచేశాడు. అయితే ఆ రిపోర్ట్ తీసుకొచ్చిన డాక్టర్ కాడికి తీసుకొస్తే డాక్టర్ అన్నాడు, మరి బేబీ బాగలేదన్నప్పుడు తీసేసుకోమని చెప్పాడు. పనికిరాడు, మరి వికలాంగుల కిందకి ఉన్నాడు కాబట్టి తీసేయమన్నప్పుడు ఏం చేయాలనో మాకు ఏం తోచలా. మరలా డాక్టర్ అన్నాడు, మీరు వెళ్ళి మరొకసారి స్కానింగ్ తీసుకొచ్చుకోమని చెప్పి ఒంగోలులో సిరివెన్నెల హాస్పిటల్కి పంపించాడు. అయితే నేను ఇంటికి వచ్చి మేము చేసుకున్న ప్రార్థన ఏంటంటే, ప్రభువా అక్కడికి వెళ్ళి తీయించుకొని వచ్చిన తర్వాత స్కానింగ్లో ఏది లేదని రిపోర్ట్ వస్తే మంగళవారం చర్చిలో 3 వారాలు ఉపవాసం ఉండి సాక్ష్యం చెప్తానని అనుకొని వెళ్ళాము. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత స్కానింగ్ తీయించిన తర్వాత లోపల బేబీకి ఏ ప్రాబ్లం లేదని డాక్టర్ రిపోర్ట్ ఇచ్చాడు.
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకి మహిమ కలుగును గాక.
అయితే మాకు మొదట ఏ డాక్టర్ అయితే బాగలేదని చెప్పాడు, మళ్ళా రెండోసారి అక్కడికి వెళ్ళాం. అయితే రెండో రిపోర్ట్లో ఏమి లేదని కూడా మాకు డాక్టరు సబ్జెక్ట్ ఇచ్చాడు.
దేవుడు చేసిన గొప్ప కార్యాన్ని బట్టి చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. God bless you.
దేవుడు సాక్ష్యం దీవించునుగాక.
సాక్షి. God bless you.
అయ్యా చాలా మంచి చోటు లేదు ఇల్లు కట్టుకుందామంటే. సరే ప్రెసిడెంట్ని అడిగితే నా కాడ ఏడుందయ్యా అట్ట అట్ట అని అట్ట రోజు బతిలాడుతూ ఉన్నా 2 నెలల నుంచి. సరే వేసుకోపోని ఎట్టు వచ్చిన ఆడ 6 ప్యాకెట్లు మిగిలినాయి లేదంటుండు. బతిలాడి బతిలాడి ఎట్టు వచ్చిన కాడ వేసుకోపోమన్నాడు. పక్క చూసుకొని 2 ఏళ్ళకి వేసుకుంటే సాక్ష్యం చెప్తాను అని చెప్తున్నయ్యా.
దేవుడు మేలు చేశాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
ఎలర్జీ అండి, నాకు ఎలర్జీ ఉంది. మంగళవారం ప్రార్థన సాక్ష్యం చేస్తానంటే నాకు తగ్గిపోయింది.
స్వస్థపరిచాడు యేసయ్య. గట్టిగా చప్పట్లు కొడదాం, దేవునికి స్తోత్రం.
పాస్టమ్మకి పాస్టర్ గారికి నాకు వందనాలు. మా బాబుకి పోయిన మంగళవారం అంతకుముందు మనం ప్రార్థనకు వచ్చాడు. ఇలా అబ్బాయికి జ్వరము, హాస్పిటల్లో చూపించాము. చూపించినా తగ్గల. బుధవారం నైట్ మిరగాయలు దొక్కి నేను వెళ్ళిపోయేసరికి మిరగాయలు దొక్కిపోయి నైట్ 1 గంట అప్పుడు జ్వరంతోనే ఉండు. ఆ టైం పోయి ఎప్పుడు ప్రేయర్ ఉంటుంది ఇంట్లో. నేను 8 సంవత్సరాల నుంచి వస్తాను ఈ చర్చికి. నేను ఆ ప్రేయర్ చిలువేసి ప్రార్థన చేశా. తెల్లవారు తగ్గిపోయి బాగుంది. పోయిన వారం రావాల్సింది రాలేకపోయినా చేలో పనికి వచ్చిన జనం ఈ వారం వచ్చి సాక్ష్యం చెప్తాను.
ప్రభు స్వస్థపరిచాడు ఆ బిడ్డకు. చప్పట్లు కూడా గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ కలుగును.
నా వందనాలు. మా అమ్మకైతే ఈ నడుము మీద మంచం పడ్డది, వెనుక మంచం పడి నడుము అంతా నొప్పి తీస్తే అల్లాడుతూ ఉంది. హాస్పిటల్ పోయినా కానీ తగ్గలేదంట. తండ్రి నేను మంగళవారం బాధనకు వచ్చి మా అమ్మకు బాగుంటే సాక్ష్యం చెబుతాను అనుకున్నా, తగ్గింది. మళ్ళీ మా చెల్లికి కూడా బాగా తలకాయ మీద అట్నే, మా అమ్మకేమో మంచం పడ్డదంటే ఆమెకేమో తలకాయ మీద మంచం పడి ఆ అమ్మాయి తలకాయ పొడుచుకుని బాగా నొప్పి తల్లాడింది. ఇద్దరు అట్నే. అయితే ఇద్దరికి దేవుడు స్వస్థత ఇచ్చి ఆరోగ్యం ఇచ్చిండు.
నడుము నొప్పి తలనొప్పి తగ్గిపోయినాయి.
నాకు కూడా మరి నడుము నొప్పి తలనొప్పి బాగుంది. డాక్టర్ కాడికి పోతే కళ్ళద్దాలుగా పెట్టుకోవాలి కొనుక్కొని పో అన్నాడు. నేను అనుకుని ఇంతకుముందు కూడా నాకు అట్టే తలనొప్పి వస్తే కళ్ళద్దాలు తెచ్చుకొని ఇక్కడికి వచ్చి ఏడిచి ప్రార్థన చేసుకొని నేను అప్పుడు 7 మంగళవారాలు ఉపాసనతో వచ్చా. తండ్రి మళ్ళీ నాకు గుర్తొచ్చింది, అప్పుడు నాకు తగ్గిపోయింది కదా కళ్ళద్దాలు పెట్టుకోకుండా, మళ్ళీ ఇప్పుడు కూడా తండ్రి నువ్వే తగ్గించని నేను అనుకున్నా. అనుకొని వచ్చే మంగళవారం సాక్ష్యం చెబుతా తండ్రి తలనొప్పి అస్సలు లేకుండా పోవాలనుకున్నా. ఇంకా కళ్ళద్దాలు లేకుండానే తగ్గిపోయింది, మంచి ఆరోగ్యం.
ఈ వారంలో తలనొప్పి లేదా ఇంకా? గట్టిగా చప్పట్లు కూడా గట్టిగా దేవుని మహిమ. తలనొప్పిని తీసివేసి కళ్ళద్దాలు లేకుండా దేవుడు కార్యం చేశాడు. యేసయ్యకే మహిమ.
మా అబ్బాయి తెలంగాణ నుంచి వచ్చిండు. ఇదంతా వాసింది.
తల నుదురంతా వాసింది,
వాసితే డాక్టర్ కాడికి పోయినా, డాక్టర్ కాడికి పోతే అమ్మ ఇప్పుడు ఈ మందులు వాడుకొని తర్వాత రమ్మన్నాడు. తలనొప్పి లేదు, ఆ మందులు తీసుకొని పోయినాక బాగానే పని అక్కడ తెలంగాణలో పని చేస్తున్నాడు, బాగానే ఉంది.
ఇప్పుడు బాగానే ఉన్నాడా?
బాగానే.
God bless you,
మా అమ్మాయి అరుచుకొని ఇద్దరు భార్య భర్త అరుచుకొని ఇంటికి వచ్చిండ్రు. ఇప్పుడు మళ్ళీ తీసుకెళ్ళిండు బాగా రెండో సంవత్సరం.
God bless you.
పాస్టమ్మ పాస్టర్కి మా నా హృదయపూర్వకంగా వందనాలు చెల్లిస్తూ, తానం చేయటానికి బాత్రూంలోకి పోయి బకెట్ తీసుకొని పాపలేక కాలు వెనక్కి జారి బకెట్ అటు పెట్టి దాని మీద పడ్డా, ఎదరంతా బాగా దెబ్బ తగిలింది. గవర్నమెంట్ హాస్పిటల్లో 5-6 ఇండిషన్లు అయినాయి. మరి సొంత హాస్పిటల్లో కూడా 5-6 ఇండిషన్లు అయినాయి, బిళ్ళలు అయినాయి, అన్నీ అయినాయి. ఇంకా ఎసరు తీపించుకో, వినకుండా పోయి ఎసరు తీపించుకోమ్మా తగ్గకపోతేనంటే, ఇంకా దేవుడు నమ్ముకుని నాకు నా తండ్రి నన్ను నాకు తీసేయాలని, తండ్రి 3 వారాలు వస్తానయ్యా నీ చర్చికి, నా నొప్పి తగ్గితే ప్రభా, నేను అటు బాధపడలేను ప్రభా, నా కుటుంబాలు కూడా నెమ్మది లేదయ్యా, అందరూ అప్పులు పాలయ్యి కొడుకులు కూడా పానాలు సరిలేక నా కుటుంబం బాగలేదు ప్రభా, నా పరిస్థితి ఇట్టయిందని తండ్రికి చెప్పుకొని ఇది రెండో వారమే సాక్ష్యం చెబుతున్నా. మూడో వారం కూడా వస్తా, తని తగ్గిపోయింది శుభ్రంగా, నొప్పి తగ్గిపోయింది.
నొప్పి తగ్గిపోయిందమ్మా. గట్టిగా చప్పట్లు కూడా గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ కలుగును.
మా అబ్బాయికి దగ్గు జలుబు 10 రోజుల నుంచి హాస్పిటల్కి వెళ్తుంటే తగ్గట్లా. మంగళవారం ప్రార్థనకు వచ్చి సాక్ష్యం చెప్పుకుంటానంటే తగ్గిపోయింది.
ప్రభు స్వస్థపరిచాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.